హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్లో షేర్ చేసుకోండి, ఓకేనా? మీరు ఆల్రెడీ తమిళ చూసి వచ్చేసారు కదా. నేను two sarees తీసుకున్నాను meeshoలో. ఆ two sarees మీకు చూపించడానికి ఈరోజు తీసుకొచ్చారనమాట. నేను two sarees తీసుకున్నాను, కాకపోతే నాకు నచ్చక రిటర్న్ పెట్టాను అనమాట. నాకైతే బ్లౌజ్ పీసెస్ అవి నచ్చలేదండి, సో అందుకే రిటర్న్ చేశాను. quality అవి మీకు చూపిస్తాను, ఇప్పుడు చూసేసేయండి, ఓకేనా? Let's go to the video. First అనేది ఇప్పుడు ఈ శారీ అనేది బాగా ట్రెండింగ్ అవుతుంది కదా meeshoలో. ఇది నాకు ఎయిట్ సిక్స్టీ రూపీస్ పడిందండి. కోడ్ అది మెన్షన్ చేస్తాను, మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు కావాలంటే. కానీ నాకైతే అంత క్లాత్ అంతా నచ్చలేదండి. సో సో మీకు కావాలి అంటే చేసుకోవచ్చు. బ్లూ కలర్ అండి, చూడండి, చూసారా ఎంత వర్క్ అనేది చాలా బాగుంది. ఇలా కట్ వర్క్ ఇచ్చి చాలా బాగుంది. ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. కట్ వర్క్ sarees అనేవి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా, నేను అందుకే తీసుకున్నాను అనమాట. ఇలా వచ్చిందండి మొత్తం ఫుల్గా. ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చాడు, చాలా బాగుంది. కానీ నాకు ఎందుకో క్లాత్ అనేది నచ్చక నేను చూస్తున్నాను. చూస్తున్నారు కదా మీరు. ఇందులో థౌజండ్లో ఉంది, ఎయిట్ హండ్రెడ్లో ఉంది, నైన్ హండ్రెడ్లో ఉంది. ఒక్కొక్క సెల్లర్ దగ్గర ఒక్కొక్క కాస్ట్ ఉందండి. కట్ వర్క్ అనేది ఇలా వచ్చిందనమాట. వర్క్ అయితే చాలా బాగుంది. ఇలా సిల్వర్ జరీ థ్రెడ్తో ఇచ్చారనమాట ఎంబ్రాయిడరీ. సో కలర్ అనేది చాలా బాగుంది, కానీ క్లాత్ విషయానికి వచ్చేసరికి నాకు కొంచెం నచ్చలేదనమాట. సో అందుకే రిటర్న్ చేశాను అనమాట. మొత్తం శారీ చూద్దాం ఇప్పుడు. సో ఇలా వచ్చింది పళ్ళు పార్ట్, ఇదంతేనే వర్క్ అనేది చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ అనేది, కానీ క్లాతే బాగాలేదు. అక్కడక్కడ బుట్టీస్ ఇచ్చారు. ఇది కింద పార్ట్ అనమాట. సో ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇచ్చాడు అనమాట మనకి, ఇలా హాఫ్. ఇదంతా బాడీ పార్ట్. ఇలా మొత్తం శారీ అంతా వచ్చింది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారనమాట. బ్లౌజ్ అనేది చూసుకున్నట్లయితే ఇలాగా లీఫ్ మోడల్లో ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు, చూస్తున్నారు కదా డౌన్లో.
హ్యాండ్స్ పార్ట్ అనమాట ఇది. నెక్ కూడా మొత్తం ఓవరాల్ వచ్చింది. దీని డిజైన్ బాగానే ఉంది. సరా శారీ అయితే నిజంగా అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మీకు చాలా బాగున్నాయి. మీకు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఒకటి జిమ్మిచూ శారీ అనేది బాగా ట్రెండింగ్లో ఉంటుంది కదా, అది ఆనియన్ కలర్ అనేది ఆర్డర్ చేశాను. కానీ మనకి meesho లో ఒక కలర్ చూపించింది, వచ్చిన తర్వాత ఇంకో కలర్లో చూపించింది అనమాట. నాకేంటంటే శారీ బార్డర్ అనేది కొంచెం నచ్చలేదు. సో అందుకే ఇంకా బ్లౌజ్ పీస్ కూడా నచ్చలేదు. సో అందుకే ఇంక రిటర్న్ చేస్తున్నాను. లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో ఉంటున్నాయి కదా, అవి ఆర్డర్ చేసుకుందామని చెప్పి ఇంకా ఇవి రిటర్న్ చేస్తున్నాను అనమాట. కానీ మనకి బాగా ఇచ్చాడు అనమాట. ఇలా బ్యాగ్లో పార్సిల్ అనేది చాలా బాగా వచ్చింది. కవర్లో బ్యాగ్లో ఇచ్చాడు అనమాట. ప్యాకింగ్ అయితే చాలా బాగుందన్నమాట. ఆనియన్ కలర్ అనేది ఆర్డర్ పెట్టాను అనమాట. చాలా బాగుంది నిజంగా అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి బార్డర్ వచ్చి ఇలా ఇచ్చాడు, లేస్ చెప్పాను కదా, చూస్తున్నారు కదా, బాగుంది. కాకపోతే నాకు నచ్చలేదన్నమాట. నార్మల్గా ఈ శారీ నాకు సెవెన్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడిందండి. కోడ్ అనేది మెన్షన్ చేస్తాను, మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు కావాలంటే మీకు నచ్చితే. నా నా ఒపీనియన్ అయితే నేను చెప్పానండి, నాకైతే నచ్చలేదు. మీకు కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మీరు వీడియో చూస్తున్నారు కదా. మనకి బార్డర్ అనేది టూ సైడ్స్ ఇచ్చాడనమాట. ఇలా శారీ అంతా వచ్చేసింది. అండ్ ఫైనలీ లాస్ట్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే బాగాలేదు, చెప్తున్నాను కదా మీకు ఆల్రెడీ చెప్పాను కదా. కావాలి అనుకుంటే శారీ ఒకటి తీసుకుని మనం బ్లౌజ్ మళ్ళీ రెడీమేడ్ తీసుకోవచ్చు, వైట్ అనేది మ్యాచ్ అవుతుంది. కానీ బ్లౌజ్ అస్సలు అసలు బాగాలేదండి నిజంగా, ఫ్యాబ్రిక్ అనేది. ఇలా హ్యాండ్స్ ఓవరాల్గా సెవెన్ ఫిఫ్టీ పర్చేస్ చేసాం కదా. రెడీమేడ్ బ్లౌజ్ అయితే మళ్ళీ ఇంకో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చూసుకోవాలి. అదే మనం లెవెన్ హండ్రెడ్లో జిమ్మిచూ శారీ తీసుకుంటే బ్లౌజ్ ప్లస్ అదే బెస్ట్ కదా మనకి, బ్లౌజ్ ప్లస్ శారీ కూడా వస్తుంది. నేను అందుకే రిటర్న్ చేసేసాను అనమాట. చూసారా, దీనికి కూడా మనకి ఇలాగా లేస్ అనేది ఇచ్చాడు హ్యాండ్స్కి. చెప్పాను కదా లేస్ అనేది బాగాలేదని. నా ఒపీనియన్ అయితే నేను షేర్ చేసుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మీకు కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. రివ్యూస్ అవి చూసుకుని మీకు నచ్చకపోతే రిటర్న్ చేసుకోవచ్చు.
ఓకేనా? ఈ two sarees అనేది నేను రిటర్న్ చేసేసానండి, అందుకే నచ్చక. మ్యాక్సిమం నేను అన్నీ meeshoలోనే ఆర్డర్ చేస్తాను. నచ్చితే నేను అసలు వదిలిపెట్టను, ఉంచేసుకుంటాను. నచ్చకపోతే నేను అసలు ఇంకా రిటర్న్ పెట్టేస్తాను అనమాట. అదొకటి మైండ్ మనకి బెస్ట్. నాకైతే ఈ శారీ నచ్చిందండి, బట్ ఏంటంటే బార్డర్ ఒకటే దెబ్బేసింది అనమాట. Seven hundred forty four rupees పడింది కదా. ఈ seven hundred forty four plus మళ్ళీ ఏదన్నా బ్లౌజ్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ రేషియోలో తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఈరోజు వీడియో చూసారు కదా. మీకు కూడా మనకి ఏమన్నా శారీస్ నచ్చకపోతే రిటర్న్ అనేది ఆప్షన్ మనకి meeshoలో ఉంది కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేస్తానండి meeshoలో. ఓకేనా? మీరు కూడా నచ్చకపోతే మీకు నచ్చకపోతే మీరు రిటర్న్ పెట్టుకోవచ్చు. ఓకే, ఓకేనా? ఈ two sarees మీ ముందు తీసుకొచ్చాను కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching the videos. Bye bye, see you in the next video.